ఆమె పాపం వచ్చి కొనేసింది ఫోను, మంచిగా ఆడుకుంటున్న టిక్ టిక్ అని. దీనికోసం మనం చాలా పెట్టుబడి పెడుతున్నాం, దానికి తగ్గట్టు గేమ్ ఇవ్వాలి కదా మామ. మరి హాయ్ మామ అందరికీ. నేనైతే బీజిఎంఐలో మనం చేసే తప్పులు, BGMI వాడు మనకి చేసే తప్పులు ఏంటనేది చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో అయితేని. ఫస్ట్ BGMI కోసం చెప్పేద్దాం. BGMI వాడు చేసే కొన్ని కొన్ని మంచి మంచి తప్పులు అనమాట అవి. ఫస్ట్ తప్పు వచ్చేసి మామ, వాడు గేమ్ ల్యాగ్ని ఫిక్స్ చేయడు. గేమ్ ల్యాగ్ అయిపోతుంది, పింగ్ ప్రాబ్లం వస్తుంది, సర్వర్ ఇష్యూ వస్తాయి, పింగ్ అప్ అండ్ డౌన్ అయిపోతాయి. ఫ్లైట్లో ఎక్కి మనం దిగి దిగమో ఇంకా ఫ్లైట్లో వెళ్తున్నామో తెలీదు, క్రాష్ అయిపోతున్నాయి గేమ్లు. ఏంది మామ ఈ అప్డేట్లు నాకు అర్థం కాదు. ఈ అప్డేట్లు ఏంటి అసలు? ఆ తర్వాత వచ్చేసి హ్యాకర్స్నేమో బ్యాన్ చేయడు. సెకండ్, హ్యాకర్స్ని బ్యాన్ చేయడు వాడు. ప్లేయర్స్ని అనుకో బ్యాన్ చేసేస్తాడు. ఆడాడి ఏదైనా మంచిగా కొన్ని కిల్స్ కొట్టినోడికి ఒక్కొక్కరు మ్యాక్సిమం తక్కువే. హ్యాకర్స్ని మాత్రం బ్యాన్ చేయడు మామాడు, బ్యాన్ చేయడు. వాళ్ళతో ఆడిపిస్తాడో మరి ఆడే ఆడిపిస్తాడో లేకపోతే వీళ్ళు ఎక్కడి నుంచి కొంటారో తెలియదు, కానీ ఆ హ్యాక్లు వాళ్ళు వదలరు. అటువంటి వాళ్ళ వల్ల మంచిగా ఆడేటోడికేమో పేరు రాదు, ఏమి రాదు. ఈడేమో కష్టపడి ట్రైనింగ్ గ్రౌండ్లోకి వెళ్ళి అరగంట అరగంట సేపు ఆడేస్తాడు మామ. అరగంట అరగంట ఆడేసి ఇక్కడికి వచ్చేస్తాడు, నాకైపోతాడు, చచ్చిపోతాడు, పడిపోతాడు. అది అలా ఉంటుంది సెకండ్ది. థర్డ్ది వచ్చేసి వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ ఎప్పుడు వచ్చింది మామ పబ్జీలో? ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ అయింది మామ పబ్జీలో వచ్చి. ఇప్పుడు ఇంకా మనకి వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ కాదు కదా, నైంటీ ఎఫ్పిఎస్ఏ చక్కగా ఇవ్వట్లేదు. ఏంది మామ ఇది? పబ్జీలో ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది పబ్జీలో ఇచ్చి? ఎంత ఫోర్ అప్డేట్స్ వచ్చినాయి, eight months almost eight eight months అవుతుంది. ఇంకొక వన్ మంత్ అవుతాయి, ఎయిట్ మంత్స్ అవుతుంది అది. ఇంకోటి pubg అప్డేట్ వచ్చిన మళ్ళీ pubg ఒకటి ఆడికి అప్డేట్ వచ్చిన ట్వంటీ డేస్కి ఫస్ట్ ఇచ్చేవాళ్ళే మనకు. వన్ మంత్ నుంచి ట్వంటీ డేస్కి వచ్చాడు, ఇప్పుడు టెన్ డేస్కి ఇచ్చాడు. పోలే ఎంతకన్నా తగ్గించుకుని వచ్చాడు. ఇదొకటి మెయిన్. ఏంటి మనమేమో నన్ను ఇదేమో ఫోకసింగ్ అవ్వట్లేదు, చెట్ల పైన కూర్చున్నాను. ఇది ఏంటనుకుంటున్నారు? వన్ ట్వంటీ ఆడికి సారీ ఆడికి అప్డేట్ వచ్చిన పది రోజులకి మనకు వస్తుంది. పబ్జీకి ముందు వచ్చేస్తుంది అప్డేట్. అది వచ్చిన అప్డేట్కి మనకు వస్తుంది అనమాట. ఈ అప్డేట్ ఏందో నాకు అర్థం కాదు ఇది. తర్వాత వచ్చేసి ఆ యూసీ యూసీ స్కామర్స్ ఉంటారు, వాళ్ళని ఎటువంటి యాక్షన్ తీసుకోరు. వాళ్ళనేమో యూసీలు ఇష్టం వచ్చినట్టు తిప్పేస్తారు. ఇష్టం వచ్చినట్టు తిప్పేసి ఆ యూసీలని స్కిన్లు తిప్పేస్తారు, ఆ ఎక్సులు తిప్పేస్తారు. పెద్ద ప్రో ప్లేయర్లోకి వస్తారు, మనల్ని దొబ్బుతారు వాళ్ళు. ప్రో ప్లేయర్లు బిల్డప్లు ఇస్తారు ఆ ఎక్స్ యూసీ దొబ్బేసిన వాళ్ళు వచ్చి. అట్లా ఉంటుంది. ఇప్పుడు మనం చేసే తప్పులు చెప్తున్నాను మామ. బీజిఎంఐలో మనం చేసేది ఒకటి, ఆర్పి రాగానే కొనేస్తాం మామ. హండ్రెడ్ ఆర్పి కొనేస్తాం, నీట్గా కొనేస్తాం. Hundred R P seven twenty U C ఎట్టి మధ్యలో అవి ఇవన్నీ చేస్తాం. ఏవో పది రూపాయల స్ప్రింగ్లు తిప్పేసి మళ్ళీ అవి కొడతాం, మళ్ళీ వేసుకుంటాం. అది ఓకే. తర్వాత ఒక్కొక్కళ్ళు ఉంటారు హండ్రెడ్ మ్యాక్స్లే చేసేస్తారు.
హండ్రెడ్ మ్యాక్స్లే డైరెక్ట్ మ్యాక్స్లు చేసేస్తారు. సెకండ్ది ఎక్సూట్, ఎక్సూట్ రాగానే ముందు టెన్ యూసీ తిప్పేస్తాడు సరదాకి, అది రాదు. తర్వాత సిక్స్టీ యూసీ తిప్పేస్తాడు, తర్వాత వన్ ట్వంటీ అంటాడు, అలా ఫుల్ స్టాక్ వెళ్ళిపోతుంది. ఎక్సూట్ ఎక్సూట్ తిప్పగానే అయిపోతుంది, దాన్ని అప్గ్రేడ్ అంటాడు, అదో యూసీ తిప్పేస్తాం. అదొకటి. ఇంకోటి గన్నలు ఏది రాగానే అది మన దగ్గర ఎం ఫోర్ ఉందంటే పోనీ ఎం ఫోర్ లైట్ తీసుకోరు మన వాళ్ళు. ఏంటనుకుంటున్నారు, మళ్ళీ ఇంకో ఎం ఫోర్, ఓ దీ దానికన్నా బాగుంది, అది అట్రాక్ట్ చేస్తాడు, మనం దానికి పడిపోతాం అనమాట. అది తిప్పుతూనే ఉంటాము. అది వాడు మనల్ని అలా మనమేమో గన్నల్ని అప్గ్రేడ్ చేస్తూనే ఉంటాం, అది మన దగ్గర ఉండనే లేకపోని మనం అప్గ్రేడ్ అయితే చేస్తూనే ఉంటాం. మళ్ళీ ఈ మధ్యన రీసెంట్గా బోనస్ పాస్లని లవ్ అడా పాస్లని తెచ్చాడు మామ. అయ్యోటి అయ్యోటి చూసి బొక్క, అయ్యో వాటిల్లో గన్నలు అయ్యోటి ఆడుతున్నాడు, మనం ఇంగుతున్నాడు. దానికోసం ఒకటి అది ఇలా కొన్ని కొన్ని చాలా అయితే చేస్తున్నాడు మామ. మనకైతే ఫస్ట్ మనం క్లియర్ చేయవలసింది ఏంటంటే పింగ్ ఇష్యూని క్లియర్ చేయాలి, హ్యాకర్స్ని బ్యాన్ చేయాలి మామ. అప్పుడు మనం దానికి ఆడేదానికి ఒక సాటిస్ఫై ఉంటుంది. అంతేగాని ఉత్తు పుణ్యాన్ని అయితే చేస్తున్నాడు. మనమైతే దాన్ని కొంచెం వాళ్ళు ఏమైనా రీల్ పెడతా ఉంటాడు కదా ఇన్స్టాలోని, కామెంట్లో వేయాలి కొంచెం, ఏంటి బాబాయ్ గేమ్ ఇలా ఉంది, కొంచెం మంచిగా చెయ్యి, సర్వర్ ఇయ్యి పింగ్ పోతుంది, పింగిని మంచిగా నిలబెట్టు, తర్వాత యూసీ చెయ్యి, నీ వ్యాపారం నువ్వు చేసుకో, మా గేమ్ మాకు మంచిగా ఇయ్యి చాలు, మేము నీకు కిరాకిస్తాము, నువ్వు మాకు మంచి గేమ్ని ఇయ్యి అని అడగాలి. ఓకేనా? మనం చేసే అతి పెద్ద తప్పు ఏంటో తెలుసా, దానికోసం పెద్ద పెద్ద ఫోన్లు కొనేస్తున్నాం, లక్ష యాభై ఎట్టి లక్ష రూపాయలు ఎట్టి. మొన్న ఆడెవడో నార్త్ సైడు మొత్తం వాళ్ళ అమ్మ పువ్వులు అమ్ముకుంటే పువ్వులు అమ్ముకుంటే ఆమెని నాకు కొంటావా లేదా అనేసి తినకుండా అల్లరి చేసాడంటాడు. ఆమె పాపం వచ్చి కొనేసింది ఫోను, మంచిగా ఆడుకుంటున్న టిక్ టిక్ అని. అలా ఉంటుంది. దీనికోసం మనం చాలా పెట్టుబడి పెడుతున్నాం, దానికి తగ్గట్టు గేమ్ ఇవ్వాలి కదా మా అమ్మ. మరి అందరికీ love you all, bye bye guys, అందరికీ బాయ్ బాయ్ మామ, thank you, lovely support. అందరికీ కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసి కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీక్ నుంచి లైవ్ స్టార్ట్ అయిపోద్ది బాట్ గేమ్ది, ప్రో గేమేలే, బాట్ గేమ్ కాదులే.